నేను రంజిత్. చూసారు కదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో. ఈ ఛానల్ పెట్టినప్పటి నుండి ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నా. తెలంగాణ ప్రజల యొక్క శ్రేయస్సు కోసం, తెలంగాణ ప్రజల యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ జీవితాలలో వెలుగులు రావాలి. ఎందుకంటే ప్రతి చోట ఎక్కడో ఒక చోట మేము పూర్తి స్థాయిలో కూడా వెళ్ళిన సందర్భాలలో అనేక సందర్భాలలో ఆ కష్టాలను చూసి, ఆ నష్టాలను చూసి కన్నీళ్లు పెట్టుకున్న ఘటనలు ఒకటి కాదు, రెండు కాదు, కోకొల్లలుగా కనిపించాయి. ఆ తర్వాత కరోనా సమయంలో మేము చూసిన మరికొన్ని సంఘటనలు బాధేస్తాయి. ఇంకొన్ని చోట్ల ఎందుకురా ఈ జీవితం అనే పరిస్థితులు కూడా ఏర్పడింది. ఇక మరోవైపు ఇంకొక అంశం ఏంటంటే YRTV news channel పెట్టేటప్పుడు అనేక రకాలుగా కూడా రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధులు, స్నేహితులు, బంధువర్గం, ఇతరత్ర అందరి సహకారంతో ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో అప్పులు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, కొంతమంది ఏంటంటే ఎక్విప్మెంట్ అరేంజ్ చేసే కార్యక్రమాలు, ఇలా రకరకాలుగా ఉన్న కార్యక్రమాలు చూస్తాయి. అయితే మొత్తానికి బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నించినాం. ఇరవై వేల వీడియోలు, అక్షరాల ఇరవై వేల వీడియోలు కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వం మీద, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఏంది అంటే వాళ్ళని హెచ్చరించాం. ఆరోగ్యకరమైన విమర్శలు చేస్తూ వాళ్ళ యొక్క లోపాలను ఎత్తి చూపుతూ ఖచ్చితంగా కూడా మీరు ఇవి మార్చుకుంటే మరొకసారి అధికారంలోకి రాగలుగుతారని చెప్పే ప్రయత్నం చేశా. ఆ తర్వాత వెంటనే డిసెంబర్ ఏడో తారీఖు, ఆ తర్వాత తొమ్మిదో తారీఖు, పద్నాలుగో తారీఖు ఏది ఉచిత బస్సు ప్రయాణం అనితోని ఆటో డ్రైవర్లు సన్నగిల్లిపోతులు, వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు వస్తున్నాయి, వాళ్ళు బ్రతకడానికి ఏ సోర్సు కనిపించట్లేదు, ఎటువైపు చూసినా వాళ్ళ జీవితాలు చెట్టుకున్న ఆకుల వల్లే రాలిపోతున్నారు, వాళ్ళని బ్రతికించాలనే ఒక ఆశయంతోని ఏం చేసినా ఇక మనం ప్రభుత్వం అయితే రానే వచ్చింది, ఇక వాళ్ళ కార్యక్రమం వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, ఇక నా బాధ్యత ఏంది, విపక్షంగా మళ్ళీ ప్రశ్నించాలి అని స్టార్ట్ చేస్తా. ఆ తర్వాత పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సందర్భాలుగా అంశాలన్నింటినీ ప్రజావాణి మహాత్మా జ్యోతిరావు పూలే అని ఒక గొప్ప వ్యక్తి పేరు పెట్టినప్పుడు అక్కడ అదే విధంగా న్యాయం జరగాలని నేను పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్ళి వీడియో తీసి ఒక సీఎం లేడు, ఒక మినిస్టర్ లేడు, ఒక ఎమ్మెల్యే లేడు, ఇదేమి అరాచకం అంటూ బయట పెట్టే ప్రయత్నం చేసిన. ఆ తర్వాత ఒకటి ఒక్కొక్కటిగా కూడా ఖమ్మంలో మంత్రి అనుచరుల దాడులు కానీ, ఇలా రకరకాలుగా కూడా కొల్లాపూర్లో మాజీ సైనికుడి హత్య కానీ, ఆ తర్వాత అక్కడ వ్యక్తి కానీ, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవిశ్వాస తీర్మానాలు కానీ, ఇలా రకరకాలుగా కూడా విషయాలను చెప్పే ప్రయత్నం చేస్తా. నేను చేసిన నేరం ఏంటి, నేను చేసిన తప్పేంటి? కేవలం నేను చేసింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని తిడుతూ ఉంటే సంతోషపడేది కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీని నెత్తున పెట్టుకోవడం నేను చేసిన నేరం. ఎందుకంటే విపక్షం ఎలాగో ఓడిపోయింది, వాళ్ళు బాధలలో ఉంటారు, కష్టాలలో ఉంటారు, ఏదైనా కావచ్చు, వాళ్ళ మీద దాడులు జరుగుతాయి, కేసులు అవుతారు. అదే ఎందుకంటే పది సంవత్సరాలు అనుభవించారు కాబట్టి అధికారంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఏదైనా చేస్తుందనే ఆలోచనతోని మీరు భయపడొద్దు, మీకు అభయం ఇస్తూ మేము ఉన్నామని చెప్పిన. ఎందుకంటే విపక్షాన్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడితే వాళ్ళు ప్రజలను అంతే జాగ్రత్తగా కాపాడతారనేది విషయం. రైట్, ఇదంతా అయిపోయింది, సరే మంచిగానే ఉన్నది, ఛానల్ కూడా బాగానే నడుస్తానేది. మరి ఏం జరిగిందో తెలియదు.
ఏ విధంగా అంటే కుట్రలు కుతంత్రాలు చేసి అనేక రకాలమైన నానుభేలవులు. ఇక ఆ సెక్షన్లను చూస్తే ఓ రకంగా ఎందుకురా ఈ జీవితం అనిపించే పరిస్థితిని తీసుకొచ్చి. సరే, దీని వెనుక ఎవరున్నారు ఏంటిది అని ఆరాధిస్తున్నా వాళ్ళ మీద కొన్ని వీడియోలు చేస్తే ఏంది అంటే రంజిత్ నువ్వు అలా చేయకూడదు అంటూ హుకుం జారీ చేసిర్రు. సరే, మీ తప్పును తెలుసుకోండి. అందులో రంజిత్ అనే వ్యక్తి నిజాయితీ పరుడు. ఈ కేసుకైతే నేను చాలా క్లారిటీగా చెప్పిన, న్యాయస్థానంలో న్యాయదేవత న్యాయదేవతకు ఎందుకు కళ్ళకు గంతలు కడతారో నాకు తెలియదు, కానీ నాకు ఈ సెక్షన్లు నా మీద పడ్డ తర్వాత నాకు అర్థమైంది. సో ఇప్పుడు ఆ కేసు ఏంటి, దానికి సంబంధించి గత వారం రోజులుగా నేను పడ్డ మానసిక వేదన, టార్చర్, దాంతోపాటు తెలంగాణలో ఏం జరిగింది దానికి సంబంధించి పూర్తి స్థాయిలో YRTV Telugu news ఛానల్కు అండగా, దాంతోపాటు నాకు నా యొక్క ఆఫీస్కు సంబంధించి అండగా మేమున్నామంటూ కూడా చాలా మంది అడ్వకేట్లు వచ్చిళ్ళు. దానిలో ముఖ్యంగా సుంకర నరేష్ నాకు చాలా హెల్ప్ చేసిండు. ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా హైకోర్టు అడ్వకేట్గా, దాంతో పాటుగా ఉప్పల్లో బీఎస్పీ పార్టీ అభ్యర్థిగా ప్రజలకు సేవ చేస్తూ నిత్యం ఎప్పుడు కూడా అనేక సమస్యల మీద కొట్లాటం చేసిన వ్యక్తి మీ అందరికీ తెలిసే, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరికి ఆ పరిచయమే. ఇలాంటి వ్యక్తి నాకు బాసటగా నిలిచి పూర్తి స్థాయిలో ఏం జరిగింది, ఆ కేసుకు సంబంధించి హైకోర్టులో ఏం జరిగింది, వాదనల తర్వాత ఈ రోజు అయితే మనకు ఒక స్టేన్ అయితే వచ్చింది. అది మరి దాన్ని ఏమంటారు, అసలు ఏం జరిగింది అనే విషయాన్ని వారితోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Welcome. ఎందుకంటే సుంకర్ నరేష్ గారికి స్పెషల్ thanks నేను చెప్తున్నా. ఎందుకంటే YRTV News Channel తరపున, వీవర్స్ అందరి తరపున కూడా ఈ రోజు అక్రమ కేసులను బనాయిస్తా ఉంటే సుంకర నరేష్ అనే వ్యక్తితో పాటుగా చాలా మంది సహకారం అందించారు. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నాతో పాటు నాకు పరిచయం ఉన్న వ్యక్తులందరినీ కూడా దీంట్లో బదనాం చేస్తూ వాళ్ళని ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు కూడా జరిగినాయి. కానీ నిజాయితీగా సూటిగా చెప్తున్నా ఒకటే అంశం, నేను తప్పు చేసి ఉంటే నిరూపించండి. కానీ ఏదో బట్టగాల్సి మీదేద్దాం, ఇది జరిగింది, అది చేసాం, ఇది చేసామంటూ కూడా చెప్పిలు. పోనీ ఇక్కడ నేనేమన్నా బాండ్లు రాసిచ్చానా, ఇక్కడ ఏమైనా ఒప్పందాలు ఉన్నాయా, ఏం జరగకుండా ఎందుకు నన్ను బట్టగాల్సి మీదేశారు? ఇదే అంశానికి న్యాయస్థానానికి వెళ్ళడం, నిన్ను ఎప్పుడైనా అరెస్టు చేయొచ్చన్న సన్నిహితులు చెప్పిలు. దాంట్లో నేను బెయిల్కి కూడా అప్లికేషన్ చేసిన. ఏం